బాబు మంచినీళ్ళు. సర్కస్ చేస్తూ అన్ని నువ్వే పట్టుకొస్తున్నావేటయ్యా? ఈ హోటల్ మొత్తం నువ్వు ఒకడైనా సర్వర్వి?
లేదు సార్, ఇవన్నీ ఒకటే ఉన్నారే. వస్తున్నాను సార్. ఒకడు పది గ్రామాలు దత్తత తీసుకుని కడుపులో దాచుకున్నట్టు, ఇంకోటి కడుపులో శరణార్థులు శిబిరం పెట్టినట్టు తెగమేస్తున్నారు. ఇప్పటికి నాలుగో రౌండ్. ఎవరికి చెప్పమంటారు నా బాధ?
బాబాయ్, దోశ మాత్రం మహా గొప్పగా ఉంది. అడవి రాముడే అనుకో.
అబ్బాయి, వడ మాత్రం శంకరాభరణమే.
వచ్చావా? కమాన్ కమాన్.
వచ్చాను సార్. వేటగాడిని, కొండవీటి సింహాన్ని, ప్రేమాభిషేకాన్ని, ఖైదీని కూడా తెచ్చాను.
కాఠ్మండ్లో మన వాళ్ళు స్వర్ణ పతకాలు గెలిచేటయ్యా, ఏడవలేకపోయారు. ఒలింపిక్స్ లో ఒకటి లేదు కానీ.
పీటీ ఉష ఒక మెడల్ కొడుతుందని ఆశపడ్డాను సేనయ్య.
పీటీ ఉష, వలసమ్మ వీళ్ళందరికీ సరైన ట్రైనింగ్ లేదయ్యా. నన్ను అడిగితే మిల్కా సింగు, అజిత్ సింగు వాళ్లే సరైన రన్నర్స్.
బాబు బిల్లు ఇప్పటికి రెండు సార్లు క్యాన్సిల్ చేయించి ఆర్డర్లు ఇచ్చారు. ఇక నా వల్ల కాదు, నా డ్యూటీ అయిపోయింది.
ఎంత బాబాయ్?
ముప్పై రెండు రూపాయలు.
ఏం చేద్దాం అబ్బాయి? చెప్తా పద. ఓనర్ వీక్నెస్ కనిపెట్టాను, పద.
మిల్కా సింగ్ పరుగు మొదలుపెట్టాడు అంటే సినిమా కెమెరా కూడా దొరికేవాడు కాట.
అవును సార్, ఢిల్లీలో మిల్కా సింగ్ రన్నింగ్ ప్రాక్టీస్ చేసే గ్రౌండ్స్ పక్కనే మా ఫ్లాట్ ఉండేది.
ఏమిటి మీ ఢిల్లీనా? చాలా సంతోషం అండి.
ఢిల్లీ అంటే మీకు ఇష్టమేనన్నమాట. సంతోషం.
రోజు ఎన్ని గంటలు ప్రాక్టీస్ చేసేవండి?
మినిమం ఆరు గంటలు. అసలు మిల్కా సింగ్ గెలుపుకి ఓ చిన్న కిట్టుకుంది సార్, అదో పెద్ద రహస్యం. ఇతర దేశాల వాళ్ళకి ఎవరికి తెలీదు.
ఏమిటి సార్ అది?
అది పక్కన పరిగెత్తేవాడు తనని క్రాస్ చేయడానికి ట్రై చేస్తే ఓ రకంగా చూస్తాడన్నమాట.
ఏమిటి ఏమిటి? ఇదిగో వింటున్నావా?
అబ్బాయి, అది చెప్తే లాభం లేదు, చేసి చూపుతాను రా. రెడీయా?
వన్ టూ త్రీ చెప్పండి.
One two three. అరే ఏరి వీళ్ళు కంటికి కనిపించినంత స్పీడ్గా పారిపోయారే.
వాళ్ళు ఇంకేం కనిపిస్తారులే.
వస్తారులేవయ్యా, వాళ్ళు మిల్కా సింగ్ స్నేహితులట.
వాళ్ళు ఎవరో నీకు బాగా టోపీ వేశారయ్యా. ముప్పై రెండు రూపాయలు కృష్ణార్పణం.
ఇలా తరచుగా ఎదుటివారిని దెబ్బతీసి తమ పబ్బం గడుపుకునే ఈ ఇద్దరు భిన్న వ్యక్తులు మొదటిసారి చాలా విచిత్రంగా కలిశారండోయ్. అది ఎలాగో చూద్దామా?
రేపు ఎల్లుండి ఏదో మంచి రోజు చూసుకుని వస్తామండి.
మంచిదండి, వెళ్ళండి.
వస్తాం.
ఇల్లు తీస్తారండి?
లేదండి, వీరికి మాట ఇచ్చేశాను, ఇల్లు ఖాళీ లేదు.
ఓసారి ఎట్టండి. వాళ్ళు అద్దె ఎంత ఇస్తా ఉన్నారు?
ఐదు వందలు. ఏ
ఐదు వందల? నేను వెయ్యి ఇస్తా, ఆరు నెలలు అడ్వాన్స్ ఇస్తా. నా ఫ్యాక్టరీకి సెంటర్ దగ్గర, అందుకని.
అద్దె వెయ్యి రూపాయలు ఆరు నెలల అడ్వాన్సునా?
ఈ చిలక మామూలు చిలక కాదు బాబు, దేవతా చిలక, మధుర మీనాక్షమ్మ చేతిలోని చిలక.
సారీ అండి, ఇల్లు ఆయనకి ఇచ్చేశాను, మీరు వేరే ఇల్లు చూసుకోండి.
అదేమిటండి, ఇప్పుడే కదా మాకు ఇస్తామని మాట ఇచ్చారు.
నిమిషానికి మాట మాట్లాడితే ఎలాగండి?
రామ్మ లక్ష్మి, దా, బాబు గారి భవిష్యత్తు చెప్పు. దా దా.
ఇది ఆఫీస్ రూమ్, చూస్తారా?
వద్దులేండి.
ఇది లివింగ్ రూమ్.
అబ్బా, ముందు బాత్రూము లెటర్లు చూపించండి, అర్జెంటు.
ఇదే బాత్రూమ్.
వాటర్ అది ఉందా? తీరా కమిటీ ఇబ్బంది అవుతుందా?
అయ్యో ఉందండి, ఈ మధ్యనే బోల్డ్ ఖర్చు పెట్టి ఓవర్ హెడ్ ట్యాంకు అది.
అబ్బా వద్దు, మీరికే చెప్పకండి.
అయ్యో నా చిలక, నా లక్ష్మి, ఇదిగో.
అమ్మయ్యా, అన్ని బానే ఉన్నాయండి. రేపు పొద్దున మా లేడీస్ని తీసుకొచ్చి చూపించి ఖాయం చేసేస్తాను.
అలాగే చేతురు కానీ ఇవాళ చాలా మంచి రోజు, ఏదైనా అడ్వాన్స్గా ఇచ్చి వెళ్ళండి.
ఎందుకండి, రేపు ఇంకా మంచి రోజు, మొత్తం డబ్బు ఒకేసారి ఇచ్చేస్తా కదా. వస్తాను.
ఏమయ్యో, నీ బాలకం చూస్తే నాకు అనుమానంగా ఉంది. నీ మాటలు నమ్మి నేను శుభ్రమైన బేరం పోగొట్టుకున్నాను. ఈ సంగతి కనుక మా ఆవిడికి తెలిసిందంటే నాకు తలంటి పోసేస్తుంది.
తలంట? మీ ఇల్లు ఎక్కడన్నారు?
ఎందుకు?
నేను తలంటి పోయించుకుని చాలా రోజులైంది.
ఏం తమాషాగా ఉందా? ముందు అడ్వాన్స్ ఇచ్చి మరీ కదులు.
అడ్వాన్సా?
బాబు, గొప్ప జాతకమయ్యా నీది. నీ పేరు చెప్పగానే చిలక పారిపోయింది. నాకదే ఆధారం. కక్కు, ముందు డబ్బు కక్కు.
ఇగో ఇది అన్యాయం అయ్యా. నీ చిలక ఎగిరిపోతే నాతో తప్పు. చొక్కా వదలవయ్యా, చిరిగిపోతుంది.
నా లక్ష్మి నన్ను రెండేళ్లు పోషించింది. అది లేకపోతే నేను అడుక్కు తినాలా? కనీసం రెండు వందలైనా ఇవ్వందో వదలనయ్యా నేను.
రెండు వందల రూపాయలే? బాబా బాబా, నన్ను వదిలిపెట్టవయ్యా.
అవునయ్యా, రూపాయలే రూపాయలు కాక చిల్ల పెంకులు అనుకున్నావా?
నీ చిలక ఎగిరిపోతే నేనేం చేసేదయ్యా మంచిని?
వీల్లేదంటుంటే కుదరదయ్యా,
పక్షం రెండు వందలైనా ఇస్తే కానీ వదలను నేను.
నన్ను అర్థం చేసుకోవయ్యా ప్లీజ్.
ఇదేమిటండి బాబు, అంత ఖరీదైన కాలకృష్యమా?
బాబు చెప్పేది అర్థం చేసుకోవయ్యా.
నేను తెచ్చుకుంటున్నాను.
కుదరదయ్యా.
నీ చిలక్కి నా జాతకానికి సంబంధం ఏంటయ్యా?
పోనీ ఫైల్ తీసుకోండి,
నన్ను వదిలో.
కుదరదు, కుదరదు, నాకు కుదరదు,
పోనీ ఊరికే వదిలేండి
అరే సమయానికి మా బాబాయ్ కనిపించాడు.
కుదరదు అనుకుంటాను.
ప్లీజ్. ఇది ఎక్కడ కావాలండి బాబు? అరే సమయానికి మా వాడు కనిపించాడు.
బాబాయ్
బావా, అబ్బాయి, అబ్బాయి, అబ్బాయి.
బాబాయ్ బాబాయ్. సార్ ఒక్క రెండు వందలు అప్పివ్వగలరా? మీ పేరు చెప్పుకుంటాను.
నాకు రెండు వందలు అక్కర్లేదు, సింపుల్గా నూట తొంభై చాలు. నీ పేరు చెప్పుకుంటా. ఇందాక ఫైవ్ బట్టే.
బాబాయ్
అబ్బాయి, పాట వింటున్నావు కదా?
వింటున్నాను.
అలాగే నీకు ఎవరు లేరు, నాకు ఎవరు లేరు. నిన్ను కన్నవాళ్ళు అతివృష్టికి వెళ్ళిపోవడం, నన్ను కన్నవాళ్ళు అనావృష్టికి మాడిపోవడం, మనం ఇలా కాకతాళీయంగా కలవడం జరిగింది. ఎందుకు అనుకున్నామో ఏమో, బాబాయ్ అబ్బాయి అనుకున్నాం కదా, అదే ఖాయం చేసుకున్నాం.
అలాగే బాబాయ్.
ఇక నుంచి మనం ఏం చేసినా కలిసి చేస్తాం, కలిసి తింటాం, కలిసి తిరుగుతాం. ఇక సంపాదన విషయం అంటావా, తరే నా తరే, అది అరవ మాట, ఇస్తా అని అర్థం.
తల ఏంటి?
నేను కొన్నాళ్ళు అరవ చేసిన పరిపాలించానులే. తరే అనే ఒక్క మాట మాత్రం అలవాటైంది. అప్పుల వాళ్ళు బాకీ తీర్చమని అడిగినప్పుడల్లా తరే నా తరే అంటుండేవాడిని.
తలయ్యా బాగుంది బాబాయ్.
ఇలా కలిసి బాబాయ్ అబ్బాయి అని పిలుచుకున్న ఈ జంట అప్పటినుంచి అలా పిలుచుకుంటూనే ఉండిపోయారు, సన్నిహితులైపోయారు. అబ్బాయి పెళ్లి కాని బ్రహ్మచారి, బాబాయ్ ఏమో పెళ్ళైన బ్రహ్మచారి. ఇతని బతుకు తెరువు గమనించిన మామ కూతుర్ని తనింట్లోనే ఉంచుకుని బాబాయ్ స్థితిగతులు మెరుగుపడేదాకా పంపనని కాలదోషం లేని ఓ నోటీస్ ఇచ్చి కూర్చున్నాడు. ఇక బాబాయ్ అబ్బాయిలతో పాటు వాళ్ళుండే నవనవోన్మేషమైన భవంతికి వెడదామా?
గోదావరి లేదు, పద బాబాయ్.
నల్ల బంగారం కూడా లేదు. పదబ్బాయి.
చెప్పానా బాబాయ్, రథ పరుగులు నువ్వును.
నేను చెప్పానా మెట్లు జాగ్రత్తగా ఎక్కాలని? అసలే చెక్క మెట్లు అవి, మెట్లు ఎలా ఎక్కాలి నేను చూపిస్తాను పదా.
రండి నాయనా రండి.
అంటే మీరు ఇక్కడ కూర్చున్నారు అత్తయ్య గారు. అత్తయ్య గారు
మీరు ఎప్పుడు వస్తారా, ఎప్పుడెప్పుడు మీకు వీరగంధం పూసి మంగళహారతి ఇద్దామని ఎదురు చూస్తున్నాను.
మీ మనసు మాకు తెలుసు.
అరే ఇదేమిటి బాబాయ్, రెండు తాళాలు వేసావా?
లేదు నాయన, ఒకటి నే వేశాను.
ముందు జాగ్రత్త కోసం వేసింటారు అత్తయ్య గారు.
మీ ఇద్దరు తోడు దొంగలు తుపాకి దెబ్బ కూడా దొరకకుండా వచ్చిపోతుంటారుగా, మిమ్మల్ని పట్టుకోవటానికి ఇంతకంటే వేరే మార్గం దొరక్క. అది డబ్బులై
అది డబ్బులేనా? ఇచ్చే అబ్బాయి, ఇచ్చేయి.
ఇచ్చేయమంటావా? ఓసారి మీ అమ్మాయి గారిని పిలవండి, ఆవిడకి ఇచ్చేస్తాం.
నిజంగా తెచ్చారా నాయన?
తేడా ఏమిటి, ఆరు నెలల అద్దెతో పాటు మూడు నెలల అడ్వాన్స్ కూడా తెచ్చాం.
మా నాయన మా నాయనే, పాపిష్టిదాన్ని తొందరపడి మిమ్మల్ని నానా మాటలు అనేశాను. అమ్మా సుందరి, సుందరి!
అమ్మా,
అమ్మో
నా తల్లి నా తల్లి నా బంగారం, పరిగెత్తుకుంటూ వచ్చావా అమ్మా చెమట పోసి?
బాబాయ్
చూసారా, వర్షం పడ్డట్టుంది, ఇల్లంతా నీళ్ళే.
ఈసారి బాగు చేస్తాలే బాబు. అమ్మా సుందరి, అద్దెస్తారట, నీ బంగారుతో తీసుకో.
బాబాయ్ చెప్పేనా?
చెప్పేయి.
అత్తయ్య గారు, హైదరాబాద్ నుంచి ఆ మధ్య మా ఫ్రెండ్ ఒకటి ఇక్కడికి వచ్చాడు, చూసారా? మీరు చూశారు?
చూసారా అబ్బాయి, విషయం చెప్పేయి.
వాడు ఇక్కడికి వచ్చినప్పుడు మన సుందర్ని చూశాడు, ఊరెళ్ళగానే మంచం ఎక్కాట.
అనుకులేరు ప్రేమలో పడి.
అమ్మా, ఏమిటో నాకు సిగ్గేస్తున్నట్టుగా ఉందే.
అవునమ్మా, ఇది సిగ్గే, నువ్వు ఊరుకో. బాబు, ఎవరా అబ్బాయి?
ఆదివిష్ణు విఘ్నేశ్వరరావు అని ఆర్టీసీలో పనిచేస్తాడు. చాలా మంచివాళ్ళేండి. ఇద్దరు చూడటానికి మంచి జంట కూడా అవుతారు.
అమ్మాయి ఫోటో తీసివ్వండి, వాళ్ళ ఊళ్ళో ఏదో మంకీ ఎగ్జిబిషన్ జరుగుతుందిట, కనీసం ఫోటో అయినా పెట్టాలని తాపత్రయపడుతున్నాడు.
అలాగే బాబు, తప్పకుండా తీయిస్తా.
మీరు ఆలస్యం చేయకండి, వెళ్ళి ముందు ఆ పని చూడండి. లేకపోతే వాడు మనసు మారినా మారచ్చు. వెళ్ళండి వెళ్ళండి.
అలాగే బాబు, పదమ్మా పద.
అమ్మా, వారి పేరేమిటే?
అబ్బా, పేరు జాతకం అన్ని తీరుబడిగా కనుక్కుందాం, ముందు ఫోటో తీయించుకుంది కాని పద.